1999 ఫిబ్రవరి 1 నుంచి 2004 ఆగస్టు 31 మధ్య విధుల్లో చేరిన విద్యుత్ సంస్థల ఉద్యోగులకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ను అమలు చేయాలని రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల జేఏసీ డిమాండ్ చేసిందండి. లేదంటే వచ్చే నెల 15 నుంచి 22 దాకా దశల వారీ ఆందోళన కార్యక్రమాలను చేపడతామని హెచ్చరించింది. ఈ మేరకు జేఏసీ చైర్మన్ కృష్ణయ్య, కన్వీనర్ రాఘవరెడ్డి తదితరులు AP Genco managing director KVN Chakradharababu, Transco joint managing director Keerthi చేకూరిని కలిసి వినతి పత్రాలు అందించారు. అయితే ఈ నిర్ణయం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఉద్యోగుల పదవి విరమణ వయసు కుదిరితే తగ్గించాలి, కానీ మళ్లీ పెంచే ప్రయత్నం చేయడం ఏంటనేది నిరుద్యోగులకు వస్తున్న ప్రధాన సందేశం. ఉద్యోగ విరమణ వయసు పెంచాలని ఏ ఒక్క ఉద్యోగ సంఘం అడగలేదు. వారి డిమాండ్లలో అది లేదు. మరి ఎందుకు ఈ ఆలోచన చేస్తున్నారో ప్రభుత్వానికి తెలియాలి. గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును 60 నుంచి 62 సంవత్సరాలకు పెంచింది. రిటైర్ అయ్యే వాళ్లకు చెల్లించాల్సిన బెనిఫిట్స్ను చెల్లించడానికి డబ్బులు లేక రిటైర్మెంట్స్ను వాయిదా వేయడానికి ఇలా 2 ఏళ్ల పొడిగింపు ఇచ్చారు. ఇప్పుడు చాలా మంది రిటైర్ అవుతున్నారు. వారందరికీ బెనిఫిట్స్ ఇచ్చి రిటైర్మెంట్ ఇచ్చేసి కొత్తగా ఉద్యోగ నోటిఫికేషన్లు వేస్తే యువతకు కూడా ఉత్సాహంగా ఉంటుంది. సర్వీసులో చివరికి వచ్చిన వారికి పెద్ద ఎత్తున జీతభత్యాలు చెల్లించాలి. కొత్తగా చేరే వారికి తక్కువ జీతాలే ఉంటాయి. అలా అయినా ప్రభుత్వంపై భారం తగ్గుతుంది. ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు 62 ఏళ్ల కన్నా ఎక్కువ పెంచాలన్న ఆలోచన చేస్తే ప్రభుత్వంపై విమర్శలు పెరిగిపోతాయి.